హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఈ దసరా నవరాత్రుల్లో దేవుడికి ప్రసాదంగా సేమియా పాయసం చేశానండి. మీరు కానీ ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంది. చాలా ఈజీగా కానీ చేసుకోవచ్చండి, ఎవరైనా కానీ కమ్మగా రుచిగా తినేయొచ్చు. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకోండి. ఇలాగా 2 స్పూన్లు నేతిని వేసుకొని దీంట్లోకి కొంచెం ఎండు ద్రాక్ష అండి, కొంచెం జీడిపప్పు ముక్కలండి. అలాగే మీ దగ్గర బాదం పప్పు ఉన్నా కానీ అవి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకొని ఇలా బాగా దోరగా వేపుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అలాగే కొంచెం నేతిని కూడా తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఒక కప్పు నిండా సేమియా వేసాను. అలాగే ఇంకొక హాఫ్ కప్పు కానీ వేసానండి. మొత్తం 1.5 కప్పు తీసుకున్నాను. ఇదంతా కొంచెం చిన్న మంట మీద కలర్ మారి కొంచెం ఎర్రగా వేగద్దు కదా, అప్పటి వరకు వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలా తీసుకున్నప్పుడు త్వర త్వరగా తీసుకోవాలండి, లేదంటే దాంట్లోనే ఉంటే ఇంకా కాస్త బాగా ఎర్రగా కొంచెం మాడిపోతుంది. త్వరగా తీసి పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి కాచిన పాలండి, కాస్త బాగా చల్లగా అయిపోయాయి పాలు. ఆ పాలు ఒక కప్పు నిండా పోసాను. అదే కప్పుతో 2 కప్పులు నీళ్ళు పోస్తున్నాను. మీరు సగం పాలు సగం నీళ్ళు అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు ఆ పాలు బాగా మరుగుతున్నాయి కదా, మరిగేటప్పుడు ఇప్పుడు తీసి పెట్టుకుని సేమియా అంతా వేసుకోవాలండి. ఇదంతా నీట్గా వేసుకోండి. అలా వేసుకొని ఇదంతా పాలల్లో బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసి సేమియా కాస్త బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఇదంతా బాగా ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం గంటితో తీసుకొని సేమియా సరిగ్గా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా మెత్తగా ఉడికిందండి. మీకు ఉడకలేదు అనుకుంటే ఇంకొక నిమిషం అలాగా మూత పెట్టి ఉడికించుకోండి. సేమియా తీసుకున్న కప్పుతోనే 3/4 కప్పు అండి పంచదార వేసాను. బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకైనా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది కాస్త బాగా కరిగే కొంది ఈ సేమియా పాయసం కూడా పలచబడద్దండి.
ఈ సేమియా పాయసం మీకు కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం పాలైనా వేడి నీళ్ళైనా వేసుకోవచ్చండి. నేను కొంచెం పావు కప్పు కాచిన పాలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక 3 యాలకులు పొడి చేసుకుని వేసాను. ఇదంతా కానీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు పక్కన వేపు పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదా, ఈ నట్స్ నేతిని వేసుకున్నాను, కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఇవి కానీ వేసుకొని ఒకసారి పాయసంలో బాగా కలిపేసుకోండి. ఇవన్నీ కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవటమేనండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చాలా సులభంగా ఇలాగా సేమియా పాయసాన్ని తయారు చేసుకొని మీ ఇంటిల్లిపాది తినొచ్చండి. దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టుకొని మీకు ఎప్పుడు తినాలంటే అప్పుడు ట్రై చేసేయండి. దేవుడికనే కాదండి, మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆల్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. Thank you for watching.